ఏకలవ్యుడి కథ. చాలా సంవత్సరాల క్రితం ఏకలవ్యుడు అనే బాలుడు ఉండేవాడు. అతడు గిరిజన రాజకుమారుడు. చిన్నప్పటినుంచే అతనికి అంబులాట, ధనుర్విద్య అంటే చాలా ఇష్టం. అతడు మహాగురువు ద్రోణాచార్యుడు వద్దకు వెళ్ళి, గురువర్యా, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని అడిగాడు. ద్రోణాచార్యుడు అన్నారు, నువ్వు రాజకుమారుడు కాదు, కాబట్టి నేర్పలేను. ఏకలవ్యుడు నిరాశపడలేదు. అతడు అడవికి వెళ్ళి మట్టితో ద్రోణాచార్యుడి విగ్రహం తయారు చేసుకున్నాడు. ఆ విగ్రహం ముందు ప్రతిరోజూ సాధన చేసాగాడు. కొద్ది కాలంలోనే ఏకలవ్యుడు అద్భుతమైన అర్చర్, ధనుర్విద్యావేత్త అయ్యాడు. అర్జునుడు కన్నా కూడా గొప్పవాడయ్యాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు, పాండవులు అడవిలో ఏకలవ్యుడి నైపుణ్యం చూశారు. ద్రోణాచార్యుడు భయపడ్డాడు, అర్జునుడు కన్నా ఈయన శ్రేష్ఠుడు అని. అప్పుడు ఆయన గురుదక్షిణ అడిగాడు. ఏకలవ్యుడి నమస్కరించి అడిగాడు, ఏమి కావాలి గురువర్యా? ద్రోణాచార్యుడు అన్నారు, నీ కుడి బోటన్ వేలు నాకు గురుదక్షిణగా ఇవ్వు. ఏకలవ్యుడు ఒక్క మాట కూడా చెప్పకుండా తన కుడి బోటన్ వేలు కత్తిరించి గురువుకు సమర్పించాడు. తరువాత అతనికి బాణం సరిగ్గా వదలలేకపోయినా ఆయన గురుభక్తి, శ్రద్ధ, త్యాగానికి ప్రతీకగా నిలిచాడు.